సత్యనిష్ఠులు చర్చకు సిద్ధమై శిష్యులను చూసి, నాయనలారా, తల్లులారా, ఇప్పుడు మీకు ధ్యానం ఎలా చెయ్యాలో స్పష్టంగా అర్థమైందనుకుంటాను. ధ్యానం అనేక విధాలుగా ఉన్న రాజయోగం గొప్ప విశేషాన్ని తెలియజేస్తుంది. దానిని ఆత్మజ్ఞానం అని కూడా అంటారు యోగులు. ఇక మనం పతంజలి గారి ప్రాణాయామాలు మిగిలిన 52వ సూత్రం సాధన పాదం ఏం తెలియజేస్తుందంటే, తతః క్షీయతే ప్రకాశావరణం. తత అంటే అది అని అర్థం. అంటే చిత్తానికి ఉన్నటువంటి మలినాలు చిత్తాన్ని, నిజస్వరూపాన్ని కప్పి ఉంచుతాయి. ఈ మనోమాలిన్యాల వలన చిత్తం మనకు స్వచ్ఛంగా కనపడదు. నీటి పైభాగం మురికిగా ఉంటే అడుగున ఉన్న భాగం మనకు స్పష్టంగా కనపడదు కదా. అదేవిధంగా ఈ చిత్తం మనోమాలిన్యాలను పొంది ఉంటే అది ఒక పొరగా కప్పి ఉంచబడి ఉంటుంది. ఆ పై పొర తొలగిపోవాలంటే, దర్పణం మీద మురికి తుడిచిపెట్టుకొని పోవాలి అంటే ప్రాణాయామ సాధన అందుకు ఉపయోగపడుతుంది అని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. ఇది ప్రాణాయామలో చివరి అంశం. అనేక మానసిక రోగాలు రావడానికి కారణం మనసే. మనస్సు అనేది ముఖ్యమైనటువంటి ఒక శక్తి. మనం పదే పదే చెప్పుకుంటున్నాం. ఈ మనస్సు అనే శక్తి పంచేంద్రియాలకు లొంగిపోతే అహం అది అందులో చేరిపోతుంది. అహంతో కూడిన మనస్సు ఇంద్రియాల యొక్క ప్రభావం వలన చేయరాని పనులు, చేయకూడని పనులు, ధర్మవిరుద్ధమైన పనులు ఇవన్నీ చేయడానికి సిద్ధమవుతాయి. ప్రతి ఒక్క సాధకుడు కూడా గమనించాలి. మానవులందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. బుద్ధి యొక్క జ్ఞానాన్ని పూర్తిగా కప్పివేయబడింది మనోమాలిన్యాలు. అది కూడా చిత్తంతో కలిసిపోయి ఉంటుంది. చిత్తము అంటే మనం ఇదివరకే తెలుసుకున్నారు కదా మీరు. పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, అహము, బుద్ధి కలయికే చిత్తం. సమస్త సృష్టి జ్ఞానమంతా చిత్తంలోనే ఉంది. అయితే ఆ చిత్తం ప్రకాశవంతం కావడానికి దాని వెనుక ఉన్న రథికుడు, అంటే రథంలో ఈ శరీరంలో తిష్టవేసి ఉన్నటువంటి శక్తి ఆత్మ. ఆత్మ అనేది పరమాత్మ యొక్క ప్రతినిధి అని మీరు గ్రహించాలి. ఆత్మ సూర్యునిలా సహజ ప్రకాశవంతమైనటువంటిది.
ఈ ఆత్మ జ్ఞానమంతా కూడా చిత్తంతో కప్పబడిపోయి ఉంటుంది. అప్పుడు సమస్త జ్ఞానమంతా చిత్తానిదే అన్నట్లు అనిపిస్తుంది. ప్రాణాయామ సాధన వలన కుండలిని శక్తి మేల్కొని సమస్త జ్ఞాన స్వరూపమైనటువంటి ఆత్మ దర్శనాన్ని చేయిస్తుంది. మీకు ముందే తెలియజేశాను, పతాంజలి గారు చిత్తం గురించి చెప్పేటప్పుడే ప్రకృతి త్రిగుణాత్మకము అని అందరికీ చెప్పాను కూడా. అప్పుడు మందాకిని శిష్యురాలు పైకి లేచి, గురువుగారు చిత్తం అంటే నాలుగు గుణాల యొక్క కలయిక అని తెలియజేశారు. మరి ఈ ఆత్మను ఎలా గ్రహించాలి అని అడిగింది. అదే కదమ్మా నేను తెలియజేస్తున్నాను, కాస్త శ్రద్ధగా వినండి అని సత్యనిష్ఠుడు మరలా ప్రారంభించాడు. ప్రకృతి అనేది ఒక అద్దం లాంటిది, దర్పణం లాంటిది. ఆ దర్పణం లేదా అద్దం పరిశుభ్రంగా ఉన్నట్లయితే అందులో పురుషుని యొక్క ప్రతిబింబం మాత్రమే కనబడుతుంది. పురుషుడు అంటే సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు. అటు కాని పక్షంలో ప్రకృతి యొక్క మూడు గుణాలలో సత్వగుణం జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది అయినా కూడా రజోగుణం, తమోగుణం ఈ రెండు చాలా ప్రమాదకరమైనవి. సత్వగుణ పరమాణువులతో నిండి ఉన్నటువంటి సమయంలో ప్రకృతి పురుషుని యొక్క నిజస్వరూపం చూపడానికి ప్రయత్నిస్తుంది. అయితే రజో తమో గుణాల వల్ల పురుషుని యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనబడనీయక చేస్తుంది. రజోగుణం, తమోగుణం ప్రమాదకరమైనవి. వీటి యొక్క పరమాణువులు సత్వగుణాన్ని పూర్తిగా అణిచివేసేస్తాయి. దర్పణం మీద అంటి ఉన్నటువంటి మురికిని, మలినాల్ని, పొరను తొలగించాలి అంటే ప్రాణాయామ సాధన ద్వారా మేల్కొలిన కుండలిని శక్తి యొక్క మనోమాలిన్య ఆవరణాన్ని తొలగిస్తుంది. అద్దం మీద మురికిని ఏ విధంగా తొలగిస్తామో అప్పుడు చూస్తున్న వారి ప్రతిబింబం ఎంత స్పష్టంగా ఉంటుందో, ప్రాణాయామ సాధన ద్వారా మేల్కొలిన కుండలిని శక్తి ప్రకృతి మాత యొక్క దర్పణాన్ని శుభ్రం చేస్తుంది. ఇప్పుడు ఆ యొక్క దర్పణంలో, అద్దంలో సృష్టికర్త యొక్క ప్రతిబింబం స్పష్టంగా తెలుస్తుంది. దానిని సంపూర్ణ జ్ఞానం అని అంటారు. సంపూర్ణ జ్ఞానం సర్వాంతర్యామి సర్వశక్తి స్వరూపుడు అయినటువంటి ఆ పురుషుని నిజస్వరూపం ఆత్మ దర్శిస్తుంది. తాను ఎవరి నుండి అయితే వచ్చి ఈ శరీరంలో ప్రవేశించిందో అటువంటి మహత్తర శక్తివంతమైన పరమాత్మను దర్శించిన ఆత్మ దివ్య తేజోమయమై కాంతివంతమై ప్రకాశిస్తూ జ్ఞానాన్ని తనలో ఉందని గ్రహిస్తుంది. ఆ జ్ఞానమే గురువులను మార్గదర్శకులుగా మారుస్తుంది. అటువంటి గురువులే ఉత్తమోత్తములు. జ్ఞాన స్థితిలో ఉన్నటువంటి సంఘంలో ప్రజలను వారి జ్ఞానబోధనతో మేల్కొల్పుతారు. ప్రాణాయామ సాధన ద్వారా ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఎన్ని ఉన్నా మానసిక ఆరోగ్యానికి ఈ యొక్క ప్రాణాయామ ఎంతో ఉపయోగపడుతుంది. నిత్య ప్రాణాయామ సాధన చేసేవారికి మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది గురువులచే స్పష్టంగా నిరూపించబడినటువంటి విషయం, సత్యం కూడా అదే. కనుక ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటారో దయచేసి మీరు ప్రాణాయామ సాధన చేశారంటే మీ యొక్క మానసిక సమస్యలు తొలగిపోతాయని స్పష్టంగా పతంజలి మహర్షి గారు ఈ సూత్రం ద్వారా తెలియజేస్తున్నారు. మీరు ఎటువంటి మానసిక సమస్యతో బాధపడుతూ ఉన్నా సరే, ఎన్ని కష్టాలో మీ హృదయాన్ని చీల్చివేస్తున్నా సరే, నిత్య ప్రాణాయామ సాధన దివ్య ఔషధంలా పనిచేస్తుంది అని యోగులు తెలుపుతున్నారు. ఓం తత్సత్.